చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
అంత చుట్టూ తీసి
ఇదం లక్ష్మై ఇదం నమః. ఓం కామో జాతవేదో లక్ష్మీమపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం.
స్వాహా.
ఇదం లక్ష్మై ఇదం నమః. ఓం అశ్వపూర్ణాం రథమధ్యాం హస్తినాద ప్రమోదినీం శ్రియం దేవీముపహ్వయే శ్రీమా దేవీ ద్విషతాం.
శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీ ద్విషతాం స్వాహా.
ఇదం లక్ష్మై ఇదం నమః. ఓం కాశ్వోస్మితాం హిరణ్యప్రాకారం ఆర్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామివోపహ్వయే శ్రియం. ఇదం లక్ష్మై ఇదం నమః. ఓం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాం ఉదారాం తాం పద్మనేమిం శరణమహం ప్రపద్యే. అలక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణోమి. ఇదం లక్ష్మై ఇదం నమః. ఓం ఆదిత్యవర్ణే తపసో అధిజాతో వనస్పతిస్తవ వృక్షో అత బిల్వః తస్య ఫలాని తపసా నుదంతు మాయాంతరాయాచ్చ బాహ్యా అలక్ష్మీః. ఇదం లక్ష్మై ఇదం నమః. ఓం ఉపైతు మాం దేవసఖः కీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతో అసి రాష్ట్రే అస్మిన్ కీర్తిం వృద్ధిం దదాతు మే. ఇదం లక్ష్మై ఇదం నమః. ఓం క్షుత్పిపాసామలాచేష్టా అలక్ష్మీర్నాశయామ్యహम् అభూతిమసమృద్ధిం చ సదాం నిర్నుద మే గృహాత్.
ఇదం లక్ష్మై ఇదం నమః.
ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామివోపహ్వయే శ్రియం.
స్వాహా.
ఇదం లక్ష్మై ఇదం నమః. ఓం మనసః కామమాకూతిం వాచః సత్యమశీమహి పశూనాం రూపమన్యస్య మయి శ్రీః శ్రయతాం యశః.
ఇదం లక్ష్మై ఇదం నమః.
ఓం कर्दमेन प्रजाभूता मयि सम्भ्रम कर्दम श्रियं वासय मे कुले मातरं पद्ममालिनीम्।
स्वाहा। इदं लक्ष्मै इदं न मम।
ॐ आवह सृजन्तु सिद्धानि चिक्लीतवस मे गृहे निच देवीं मातरं श्रियं वासय मे कुले स्वाहा।
इदं लक्ष्मै इदं न मम।
ॐ आर्द्रां पुष्करिणीं पुष्टिं सुवर्णां हेममालिनीं सूर्यां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह।
स्वाहा। इदं लक्ष्मै इदं न मम।
ॐ आर्द्रां यः करिणीं यष्टिं पिङ्गलां पद्ममालिनीं चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो ममावह।
स्वाहा। इदं लक्ष्मै इदं न मम।
ॐ तां आवह जातवेदो लक्ष्मीमनपगामिनीं यस्यां हिरण्यं प्रभूतं गावो दास्यो अश्वान् विन्देयं पुरुषाणं
स्वाहा। इदं लक्ष्मै इदं न मम।
ॐ यः शुचिः प्रयतो भूत्वा जुहुयाज्यमन्वहं श्रियः पञ्चदशं च श्रीकामः सततं जपेत्।
स्वाहा। इदं लक्ष्मै इदं न मम।
ఇక్కడ చూడండి, ఎవరైతే త్రికరణ శుద్ధిగా ఈ యొక్క పదహైదు రుక్కులతో కూడినటువంటి లక్ష్మీ సూక్తమును ఎల్లప్పుడూ జపిస్తూ పరమాత్మను ప్రార్థిస్తారో, అలాగే ఘృతాది ఓషధులతో వేద మంత్రములతో అగ్నిహోత్రం చేస్తారో వారి కోరికలు సిద్ధించి ఈశ్వరుడు వారికి సకల ఐశ్వర్యములను ప్రసాదిస్తాడు. వేదకర్త అయిన మంగళ స్వరూపుడే పరమాత్ముడు. ఆ వేద భగవానునికి ఓం, విష్ణువు, శివుడు, బ్రహ్మ, లక్ష్మి, సరస్వతి, శక్తి అని అనేక నామాలు ఉన్నాయి. వాటిలో లక్ష్మి అనేది అత్యంత శ్రేష్టమైనటువంటి నామము. సర్వ సౌభాగ్యములకు నిలయము లక్ష్మి సిరి. లక్ష్మీ ప్రదాత అయిన పరమేశ్వరుని నిత్యము మనము స్తుతి ప్రార్థన ఉపాసనలు చేయాలి. చూడండి, మనకు లక్ష్మిని దానం చేసేవాడు పరమాత్మనే, పరమాత్మకే లక్ష్మి అని పేరున్నది. కాబట్టి ఆ భగవంతుని నిత్యం స్తుతి ప్రార్థన ఉపాసనలు చేస్తుండాలి. అప్పుడు మనకు ధనం పరమాత్మ ఇస్తాడు అని ఇక్కడ ఈ వేదమంత్రముల ద్వారా మనం భగవంతుని అగ్నిహోత్రం ద్వారా ప్రార్థించాలని చెప్పి మనకు పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. తర్వాత సూర్యజ్యోతి. ఓం
సూర్యో జ్యోతి జ్యోతి సూర్యః స్వాహా.
ఓం
సూర్యో వత్సో జ్యోతిర్వచ్చః స్వాహా.
ॐ भूर्देवेन सवित्रा सदूरुषेन्द्रवच्च उशानो सूर्यो वेद स्वाहा। ॐ भूरग्नये प्राणाय स्वाहा। इदमग्नये प्राणाय इदं नमः। ॐ भूर्वायवे अपानाय स्वाहा। इदं वायवे अपानाय इदं नमः। ॐ स्वरादित्याय व्यानाय स्वाहा। इदमादित्याय व्यानाय इदं नमः। ॐ भूर्भुवः स्वरग्निवायुरादितेभ्यः प्राणापानव्यानेभ्यः स्वाहा। इदमग्निवायुरादितेभ्यः प्राणापानव्यानेभ्यः इदं नमः। ॐ आपो ज्योतिरसो अमृतं ब्रह्म भूर्भुवः स्वः स्वाहा। ॐ यां देवां देवगणाः पितरस्योपासते तया मामद्य मेधयाग्नि मेधाविनं कुरु स्वाहा। ॐ विश्वानि देव सविता दुरितानि पराशुव यद्भद्रं तन्न आशुव स्वाहा। ॐ अग्नेनय सुपदाराये अस्मान् विश्वानि देव वयुनानि विद्वान् युयोध्यस्म दूराणमेनो भूरि स्वां ते नम उत्तिं विधेम स्वाहा।
తర్వాత గాయత్రి మంత్రం వచ్చినటువంటి వాళ్ళందరూ కొబ్బరి గిన్నె కానీ మీరు తెచ్చిన పదార్థం కానీ తీసుకొని అందులో వేయండి. పైకి లేవండి, మీరు కూర్చోండి. వాళ్ళు మిగతా వాళ్ళు పైకి లేచి అందులో వేయండి. డబ్బా బ్యాకు అంటే ఆహా, చెప్పి ఒకసారి చెప్పాలి. ఏమైందంటే ఒకసారి జనార్దన్ సార్ దగ్గరికి పేషెంట్లు వచ్చినారు. ఆయన కాగితము ఇచ్చి కాగితంలో ఫస్ట్ ఆడిన స్పాట్లు వేస్తారనమాట. ఇవి వేసుకోండి అంటే వాళ్ళు కాగితం సహా వేసుకున్నారు అనమాట. తెలియదు కదా పాపం, మనం ఒకసారి చెప్తే అట్లా అనమాట. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం నమః.
అమ్మ అందరు వేసారా? ఒకసారి అండి ఇటు ఈ తోక వచ్చినాక ఈ తోక మళ్ళా నువ్వు కూర్చోవచ్చు కదా అమ్మాయి, అక్కడ మైక్ ఉంది కదా. చూడండి, ఎంత కొబ్బరి బాగా యజ్ఞంలో కాలుతుందో వర్షం అంత బాగా పడుతుంది. అందుకే విశేష యాగంలో కొబ్బరి ఎక్కువ వేయాలని చెప్పి చెప్పబడింది. కొబ్బరి వల్ల మనకు వర్షాలు బాగా పడతాయి. అందుకే మిమ్మల్ని కొబ్బరి ఏదైనా తీసుకురండి అని చెప్పడం అందుకు ఆ ఉద్దేశం. తర్వాత పూర్ణాహుతి.
ఓం సర్వం వై పూర్ణమం స్వాహా. ఓం సర్వం వై పూర్ణమం స్వాహా. ఓం సర్వం వై పూర్ణమం స్వాహా.
మీరు పైకి లేచి నిలబడండి. ఓం
పవిత్రమసి శతధారం వసోహ పవిత్రమసి సహస్రధారం దేవస్య సవితా పునాతు వసోహ పవిత్రేణ శతధారేణ శుక్లాకామదక్షః స్వాహా.
కొద్దిగా మీరు అట్లే ముక్కుంటా ఉండండి. భగవంతునికి మనం ఇచ్చే ఒకే ఒక్కటి నమస్కారమే. మనం ఏమి ఇవ్వలేము, అన్నీ ఆయనవే. కృతజ్ఞత చెప్పడమే మన మన దగ్గర ఉన్న ఒకే ఒక్క ఒక్కటే, అదే ఒక్కటే. ఇంకా మనం దేవునికి మనం నమస్కారం చేస్తూ కృతజ్ఞత తెలుపుకోవడం తప్ప ఏమీ లేవు. ఎందుకంటే మిగతా అన్నీ ఆయనవే.
హలో, వీడియో తీస్తానంటావా? ఏది లైవా? అవు.
యూట్యూబ్.
యూట్యూబ్ లైవ్ చాలేనా? చాలు కదా, కూర్చో.